గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లోని ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటిదంటే, మూల్యాంకనంలో ఉన్నటువంటి నిబంధనలను మార్చేశారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్లో ఏదైతే మూల్యాంకనం ఉన్నదో దానికి సంబంధించినటువంటి నిబంధనలను పాటించలేదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెరిగిపో పెరుగుతూ పోయిన అభ్యర్థుల సంఖ్య, గ్రూప్ వన్కు హాజరైన అభ్యర్థుల సంఖ్య విషయంలో గందరగోళంతో ఈ పరీక్షలు అక్రమాలు జరిగాయనేసి అనుమానాలకు తెరలేసిందనేసి న్యాయవాదులు తెలిపా తెలిపారండి. మరి ఎంతమంది అభ్యర్థులు ఇక్కడ పెరిగారు అంటే ఇక్కడ సార్ సార్ చూడండి సార్, ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది పరీక్షకు హాజరయ్యారని, తర్వాత క్రీడల కోటా అభ్యర్థులు మరో పదిహేడు మంది అభ్యర్థులు చేర్చారు. దీంతో వన్ టెన్ అని పేర్కొన్నారు. మూడోసారి సంఖ్యను ఇక్కడ ఇరవై ఒక్క వేల తొంభై మూడు అని, ఆ తర్వాత ఇరవై ఒక వేల ఎనభై ఐదు అని మరోసారి టీజీపీఎస్సీ వెల్లడించిందన్నారు. పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయని ఆరోపణలను బలం చేకూర్చేలా గణాంకాలు ఉన్నాయనేసి దీనిని తీవ్రంగా పరిగణించాలని కోరారండి. అసలు ఏంటిది ఇంత ఘనంగా? మరి ఒకవేళ మనుషులే లెక్క పెడితే మరి ఒకసారి ఎనభై ఐదు వస్తాయా, మరి ఒకసారి తొంభై వస్తాయా, ఇంకోసారి నూట పది వస్తాయా? మరి ఏంటిది కథ అనేది ఇక్కడ బలమైన అనుమానం ఏంటిదంటే మరి ఖచ్చితంగా అక్రమాలు జరిగాయనేసి అనుమానం వస్తుంది. నెక్స్ట్ విషయాన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే బయోమెట్రిక్పై కోర్టు ఆదేశాలు, బయోమెట్రిక్ పైన కోర్టు ఆదేశాలు పరీక్ష నిర్వహణ సమయంలో బయోమెట్రిక్ హాజరును నిర్వహించాలనేసి హైకోర్టు ఆదేశాలు జరిమానా విధించారు. టీజీపీఎస్సీ అమలు చేయాలనేసి న్యాయవాదులు చెప్పారు. ముందుగా నలభై ఏడు పరీక్ష కేంద్రాల్లో భద్రత కావాలన్న టీజీపీఎస్సీ తర్వాత నలభై ఐదు సెంటర్లకు ఎందుకు తగ్గించిందో స్పష్టం చేయమన్నారు. మరి ఇది పరిస్థితి. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ తీరుపై హైకోర్టు పిటిషన్లో వాదన. గ్రూప్ వన్లో మొదట ఒకరితో మూల్యాంకనం చేయిస్తామనేసి, ఆ తర్వాత మరొకరితో చేస్తారనేసి, ఆ తర్వాత రెండిట్లను సగటు తీసుకుంటామని టీజీపీఎస్సీ పేర్కొన్నదని తెలిపారు. అవసరమైతే మూడోసారి మూల్యాంకనం చేస్తామని కూడా చెప్పిందన్నారు. దీంతో టీజీపీఎస్సీ తన నిబంధనలను తానే తుంగలో తొక్కిందనేసి దీన్ని తీవ్ర పరిగణించాలనేసి న్యాయవాదు న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు స్పందిస్తూ, ఒకటికి రెండు సార్లు మూల్యాంకనం చేస్తే నష్టం ఏమిటని, అది అభ్యర్థుల శ్రేయస్సు కోసమే అవుతుంది కదా అని అన్నారు. అయితే విషయానికి వస్తే sir, Telangana public service commission నిర్వహించినటువంటి ఏదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉన్నదో అది స్టార్టింగ్ నుంచే దానికి అడ్డంకులు పడుతున్నాయండి. అటు బీఆర్ఎస్ హయాంలో కూడా చూసుకుందాం మనము, రెండుసార్లు రద్దయినాయండి. మరి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా రద్దు అవ్వడం జరిగింది. మొత్తానికి అయితే అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా సరే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించడానికి విఫలమయ్యారని కారణానికి కారణం ఇది. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు నష్టం చేకూర్చిందనేసి ఈరోజు అభ్యర్థులు చెప్తున్నారండి. బయోమెట్రిక్పై కోర్టు ఆదేశం కోర్టు ఆదేశాలు. పరీక్ష నిర్వహణ సమయంలో బయోమెట్రిక్ హాజరును నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ జారీ చేసిన టీజీపీఎస్సీ అమలు చేయలేదని న్యాయవాదులు చెప్పారండి. మరి బయోమెట్రిక్ హాజరు చేయాలి కదా, మరి గ్రూప్ వన్ మన రాష్ట్రంలోనే అత్యున్నతమైన సర్వీస్ పోస్ట్. అదేవిధంగా కానిస్టేబుల్లో మీరు బయోమెట్రిక్ పెడతారులే కానీ గ్రూప్ వన్లో ఎందుకు బయోమెట్రిక్ పెట్టరు అంటే ఇక్కడే మనకు తెలిసిన విషయం ఏంటిదంటే ఈ గ్రూప్ వన్ పోస్టులు దాదాపు అక్రమాలు జరిగాయని తెలుస్తుంది. మరి ఎస్ఐ కానిస్టేబుల్ మిగతా దాంట్లో బయోమెట్రిక్ పెడతావు, నువ్వు దీనికి బయోమెట్రిక్ పెట్టావు అంటే కథ తెలిసింది అంటే ఇక ఇదే అండి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పరిస్థితి ఎట్లా ఉందో చూడండి. మరి దీన్ని ఖచ్చితంగా నిర్వహిస్తారా, నిర్వహించరా? అసలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దీన్ని నిర్వహించలేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నది. చూడాలి సార్ నెక్స్ట్ హియరింగ్లో అప్డేట్ ఏమొస్తుందో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అని.